అందరికీ నమస్కారం. గత 2-3 రోజుల క్రితం విజయవాడ నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం స్వరాజ్ మైదానం బహుశా భారతదేశ చరిత్రలో 125 అడుగుల విగ్రహం రమారమి 400 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక రాజ్యాంగ రూపకర్తగా, ప్రజాస్వామ్యవాదిగా, ప్రపంచ దేశాలకి ప్రజాస్వామ్యాన్ని రుచి చూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించబడుతున్నటువంటి ఒకే ఒక మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే చాలామందికి ఈ మాట నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే వాళ్ళకున్నటువంటి వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్ని బట్టి ఆయన ఒక రాజ్యాంగ నిర్మాత, డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ మాత్రమే. సో ఆయనకి 165 అడుగుల విగ్రహం ఏంటి, అది కూడా విజయవాడ నడిబొడ్డులో ఏంటి అని చాలామంది పాపం కన్నీళ్లు లోపలే దిగమింగుకొని ఏడుపు వస్తున్నా ఆపుకొని సో కళ్ళబుల్లి మాటలతోటి కబుర్లు చెప్పటం గత 5 సంవత్సరాల్లో మనం చూసాం. అందులో ప్రముఖమైనటువంటి వ్యక్తి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరొక ప్రముఖమైనటువంటి వ్యక్తి వారి సుపుత్రులు నారా లోకేష్ గారు. ఎందుకంటే స్వరాజ్ మైదానం విజయవాడ నడిబొడ్డులో ఉంది, ఇది ఏ సింగపూర్ కంపెనీకో కన్సార్టియంకి ఇవ్వగలిగితే ఒక 1000 కోట్ల రూపాయలు సంచులు మన అకౌంట్లో పడతాయి. అనవసరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి స్మృతివనానికి స్వరాజ్ మైదానం కేటాయిస్తే ఏమవుతుందో అని రూపాయి రాదేమోనని వాళ్ళ బాధ. సరే, ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా, నేను ఆ జీవోలు అవన్నీ చదవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఒక ప్రభుత్వం కమిట్మెంట్ తోటి ఒక విగ్రహం, ఒక మహనీయుడి విగ్రహం పెట్టాలి అని ఎంతో ఫైనాన్షియల్ కన్స్ట్రైన్స్ ఉన్నప్పటికీ కూడా, కరోనా లాంటి కొన్ని విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా విజయవాడలో ఒక ప్రముఖమైనటువంటి ప్రాంతంలో విజయవాడ నడిబొడ్డులో ఒక విగ్రహం పెట్టాలి. ఈ దేశానికి స్వతంత్రం అందించినటువంటి ఒక మహనీయుడు, ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక మహనీయుడు స్మృతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి అని చాలా అద్భుతంగా 125 అడుగుల విగ్రహాన్ని మాత్రమే కాకుండా ఆ స్మృతివనం అనేటువంటి ఒక ప్రదేశాన్ని కేటాయించి డిజిగ్నేట్ చేసి ఆ ప్రదేశంలో ఆడిటోరియం దగ్గర నుంచి, లైబ్రరీ దగ్గర నుంచి, ఒక మూవీ థియేటర్ దగ్గర నుంచి, ఒక శిల్ప కళాఖండాలన్నీ కూడా చాలా ప్రామినెంట్ వ్యక్తుల చేత అసలు సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది, రౌండ్ టేబుల్ సమావేశాలు ఎలాగైనాయి, స్వతంత్ర పోరాటంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క పాత్ర ఏంటి, సిమ్లా ఒప్పందం ఏంటి, అసలు డ్రాఫ్టింగ్ కమిటీ ఎలా ఏర్పడింది, రాజ్యాంగ పరిషత్ ఎలా ఏర్పడింది, ఇలా కొన్ని వందల చారిత్రాత్మకమైనటువంటి అంశాలతోటి అక్కడ శిల్పాలు చెక్కించి దాని చరిత్రని రాసి చాలా అద్భుతమైనటువంటి ప్రాంగణంగా తీర్చిదిద్దిన మాట వాస్తవం. అది గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అకుంఠిత దీక్షతోనే ఆ కార్యక్రమం సఫలీకృతమైందన్నమాట అయితే మాత్రం వాస్తవం. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పాల్సిందే. 2020-21 నుంచి కరోనా విలయతాండవం చేసిన పరిస్థితుల్లో, రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉన్నప్పటికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, ఎందుకంటే 2014లో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బహుశా అప్పుడు కూడా ఎన్డీఏనే, Telugu Desam party, Bharatiya Janata party and Pawan Kalyan ముగ్గురు కూడా అధికారంలో ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా అమరావతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాము అని చెప్పి 2019 వరకు ఏ విధంగా ఏర్పాటు చేశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పెద్ద దాని గురించి నేను చర్చ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే బ్లూ ప్రింట్లో ముఖ్యమంత్రి అంబేద్కర్ విగ్రహాన్ని బ్లూ ప్రింట్లోనే పరిమితం చేసి పడేశారు. ఈవెన్ కనీసం కార్యరూపం కూడా దాల్చలేదు. 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం కార్యరూపం కూడా దాల్చలేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం. కనీసం ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2019లో ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నేను రాష్ట్ర ప్రభుత్వంతో కొన్ని అభిప్రాయ విభేదాలు ఉండుండొచ్చు గత ప్రభుత్వంతో. That does not mean that వాళ్ళు చేసినటువంటి మంచిని ప్రజలకు చెప్పకుండా ఉండలేం కదా. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదానం, install of Doctor BR Bhimrao Ramji Ambedkar statue at Swaraj Maidan dated 17/7/2020లో GO RT number 244 అని గత ప్రభుత్వం ఇంచుమించుగా 20 ఎకరాల్లో green landscape with facility developed common people for morning and evening walk, morning and evening walk. It is also dated that area which is 170 125 feet statue Dr. B.R. Ambedkar will be installed. The concrete pedestal on the ground will be up to 30 mm into 30 mm approximately. ఇదొక్కటే కాదు, అంబేద్కర్ గారి విగ్రహంతో పాటుగా దీంట్లో ఏమేమైతే కన్స్ట్రక్షన్ చేయాలో, ఏం చేయాలో కంప్లీట్గా ఒక జీవో రూపంలో ఇచ్చి దీనికి ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా రమారమి 400 కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎందుకంటే నేను రాష్ట్ర ప్రజలకు కూడా, విఘ్నులైనటువంటి ప్రజలకు కూడా చెప్తున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తికి మాత్రం కాదు. ఇది దయచేసి అందరూ గమనించాలని కోరుతున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికి, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఎందుకు అంటే ఈరోజు రాష్ట్రంలో ఏదన్నా జర్నలిస్టు, ఏ కులమైన జర్నలిస్ట్ అయినా అరెస్ట్ అవ్వగానే తక్కువన హైకోర్టుకి వెళ్ళిపోయి ఒక జర్నలిస్ట్ను అరెస్ట్ చేశాడు అనగానే 2 నిమిషాలు హైకోర్టు ఆర్డర్ ఇస్తుంది విడుదల చేయమని. కారణం ఏంటి? భావస్వేచ్ఛ. భావస్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగంలో నుంచి వచ్చింది. చిలకలూరుపేటలో ఒక అమ్మాయి సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్త మీటింగ్ ఒక చిన్న పోస్ట్ పెట్టిందని ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి అరెస్ట్ చేయించిన మరుక్షణంలో హైకోర్టు ఇమ్మీడియట్గా ఆమెను రిలీజ్ చేయమని ఆర్డర్ ఇచ్చింది. దేంట్లో వచ్చింది? భావస్వేచ్ఛ. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నా, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా, ఎక్కడి నుంచి వచ్చింది? భావస్వేచ్ఛ. ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, రాజకీయ పార్టీల దగ్గర నుంచి, జర్నలిస్టుల దగ్గర నుంచి, డాక్టర్స్ దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి సమాజంలో అమరావతి రైతులు అద్భుతమైనటువంటి పోరాటం చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగమే. ఈ దేశంలో మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు పరిరక్షించేది రాజ్యాంగం మాత్రమే. ఆ రాజ్యాంగం ప్రిన్సిపల్స్గా రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆయన డ్రాఫ్టింగ్ కమిటీగా ఎన్నో దేశాల యొక్క రాజ్యాంగాన్ని పరిశీలించి అసలు మన భారతదేశానికి ఏ విధంగా రాజ్యాంగం ఉండాలి, ఏ విధంగా ఉంటే మన భారతదేశంలో ఉన్నటువంటి 30 కోట్ల మంది ప్రజల యొక్క ఎమోషన్స్ కంట్రోల్ చేయబడతాయి, ఏ విధంగా హిందువుల మనోభావాలు, ఏ విధంగా ట్రైబల్స్ మనోభావాలు, ఏ విధంగా ముస్లింల మనోభావాలు, ఏ విధంగా క్రిస్టియన్స్ మనోభావాలు, ఏ విధంగా మహిళల మనోభావాలు, ఏ విధంగా చిన్నపిల్లల మనోభావాలు, ఏ విధంగా దళితుల మనోభావాలు పరిరక్షించబడాలి అని ప్రతి ఒక్క అంశాన్ని నిశితంగా పరిశీలించి ఎంతో సున్నితమైనటువంటి అంశాలని ఈరోజు రాజ్యాంగంలో పొందుపరచడానికి తన జీవితాన్ని త్యాగం చేసుకున్నటువంటి ఒక మహనీయుడు. అలాంటి మహనీయుడు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కానే కాదు, ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కానే కాదు, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కానే కాదు. ఈరోజు భారతదేశానికి ఒక సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా ఉన్నటువంటి ఒక మహనీయుడు యొక్క 125 అడుగుల విగ్రహాన్ని పెట్టాలి, ఎంతో సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇంత ఫైనాన్షియల్ కన్స్టెంట్స్ ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఒక తలమానికంగా ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి అంశాలను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 17 నెలల తర్వాత మేము
Please subscribe dot news.